గారు, డాక్టర్ రాధిక, శివ, డాక్టర్ రాకేష్, డాక్టర్ పూనం, డాక్టర్ అంబిక, ఏవో గారు, నిర్మల్ గారు, ఇంకా డాక్టర్స్ ఉన్నారు, మన చంద్రమౌళి డాక్టర్ గారు, ఇంకా డాక్టర్స్ నలుగురు ఐదుగురు ఉన్నారు. ప్రెస్ మీట్ పెట్టారు. అవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు సన్మానం చేద్దామని చెప్పేసి అని నాకు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో సన్మానం, అంటే కలెక్టర్ గారి సన్మానం అంతకుముందు చేశారు, ఆయన ఛాంబర్లో చేశారు. మళ్ళీ మినీ కాన్ఫరెన్స్ తప్పితే నిజంగా కాదు, ఎందుకంటే నాకు తెలిస్తే ఏంటని అంటే మన మనసుకు తెలుస్తుంది మనం ఎంత గొప్ప వాళ్ళం, లేకపోతే ఏంటి మనం ఏం చేస్తున్నాం అనేది మనకు తెలుసు. కాబట్టి నేను క్లీన్గా డిఎంఎస్లో జాబ్ చేశాను, అంతకంటే నేను ఎక్కువేం చేయలేదు. ఓకేనంటే చిన్న చిన్నవి అంటే మీరు చెప్పినట్లు రెండు నిజాలు ఏంటంటే నాకు ఎవరి కడుపు పట్టబుద్ధి కాదు. అంటే ఎంత తప్పు చేసినా కూడా మందలిద్దాము, తిడదాము, సామభేద దాన దండోపాయాలు అంటారు. ఆ సామభేద దాన దండోపాయాల్లో ఫస్ట్ రెండు మూడింటితోనే మంచిగా చేద్దాము, ఒక ట్రాక్లో తీసుకొద్దామనే ఆలోచన ఉంటుంది తప్పితే దండోపాయాలు కానీ ఎప్పుడు పోబుద్ది కాదు. అదొకటి నేను నేర్చుకున్న చిన్నప్పటి నుంచి. జనరల్ తెలంగాణ మొత్తానికి ఒకటే స్కూల్ అప్పుడు ఫిఫ్త్ క్లాస్లో ఫోర్త్ క్లాస్ అయిపోయే ముందు తాలూకా లెవెల్ ఎగ్జామ్ ఉండేది, ఆ తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ ఉండేది. అప్పుడు ఆల్మోస్ట్ ముగ్గురునే సెలెక్ట్ చేసుకునేవాడు, జిల్లాకి ముగ్గురిని, ఆ ముగ్గురులో సీట్లు తెచ్చుకున్నాం. ఆ తర్వాత మన సెవెంత్ ప్రజలకి ఏం చేయాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం అక్కడ సర్వే స్కూల్ ఫౌండేషన్ అన్నమాట, అక్కడ నేర్చుకున్నటువంటి జీవితంలో పనికొచ్చింది. అదే ప్రజలకు ఏదో చేయాలి, దేశానికి ఏదో చేయాలి అనేటటువంటి తపనతో అంతా కూడా మన వృద్ధిలో భాగం. ఇంకా రకరకాలుగా చాలా మందికి చాలా చేసి ఉండొచ్చు, లేకపోతే అన్యాయం కూడా చేసి ఉండొచ్చు. కొంతమందికి అంటే ఒకరు న్యాయం చేసే క్రమంలో ఒకరిద్దరికి అన్యాయం కూడా జరిగి ఉండొచ్చు. కాబట్టి అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మనసులో పెట్టుకోకండి. ఆ తర్వాత ఇంకా చాలా చెప్పారు మన వాళ్ళు, అది చేశారు ఇది చేశారు. ఇది సరే, ఆఫీస్ రెనోవేషన్ అనేది మనం ఎప్పటి నుంచో వచ్చిన దగ్గర నుంచి కూడా నాకు మనసులో బాగా ఉంది. అంటే నేను ఉద్యోగంలో జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా ఫస్ట్ పోస్టింగ్ కృష్ణా జిల్లా గంపలగూడెం. ఆ గంపలగూడెం హాస్పిటల్లోకి ఎంటర్ అయ్యి నేను సిటీలో అప్పుడు దాకా హైదరాబాద్లో గాంధీలో మెడిసిన్ అయిపోయి జగతీరోడ్లో ప్రాక్టీస్ చేస్తున్న రోజుల్లో సరే వద్దనుకోని ఉద్యోగానికి గాంధీలో అప్లై చేయలేదు, సిక్స్త్ ఇయర్ అప్లై చేశాను, వచ్చేది కానీ తీరా పోయేసరికి అదంతా పెద్ద అడవిలాగా ఉంది, దాదాపు ఏడెనిమిది ఎకరాల పొలం, అందులో హాస్పిటల్ కట్టారు. అదంతా హాస్పిటల్ ల్యాండ్. ఆ ల్యాండ్లో గేదెలు, పందులు ఇవన్నీ తిరుగుతూ ఉన్నాయి. ఏంటా ఇదేం హాస్పిటల్ అని చెప్పేసి అని చాలా భయపడుతుంది. అంటే నేను హైదరాబాద్ డైరెక్ట్గా పోయి అక్కడ ఊళ్ళో కూడా ఎప్పుడు పొలంలో కానీ లేకపోతే అడవి కానీ ఏది చూడాలి ఎప్పుడు, కానీ అక్కడ లేదు కదా, నాకు ఒక రకమైన వచ్చేసారు. దాంతో నాకు అప్పుడే మనసులో పడిపోయింది, ఏదైనా చేయాలి నేను ఈ హాస్పిటల్ కానీ అంటే. దీంతో కలెక్టర్ గారు నేను నాకు అప్పటికే మంచి పేరు వచ్చింది అక్కడ. సర్జరీస్ అప్పుడే స్టార్ట్ చేసే వెంటనే పోగానే సర్జరీస్, డెలివరీస్ అన్నీ స్టార్ట్ చేసి చేస్తున్నా. మంచి పేరు వచ్చి నైంటీ ఎయిట్లోనో నైంటీ నైన్లోనో బెస్ట్ పిహెచ్సి ఇచ్చారు. అదేమో అప్పుడు దాకా పనిష్మెంట్ పిహెచ్సి మా జిల్లాకి లాస్ట్ మనం మా ఊరి పక్కన, దాంతో తీసుకున్నాను. ఇక దాంతో బాగా పేరు వచ్చి కలెక్టర్ గారికి కూడా క్లోజ్ అనమాట. క్లోజ్ అంటే మంచి ఇంప్రెషన్. ఆయన వచ్చింది మా దగ్గరికి, మా పిహెచ్సి వస్తే అంత మాట్లాడి అన్ని చూపించి, సార్ ఇది సార్ పరిస్థితి, ఇట్లా మందులు వస్తున్నాయి. మీనా గారు మీనా గారిని మనకి ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ చేసి చీఫ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ కూడా చేసి రిటైర్ అయ్యారు. ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, ఎట్లైనా చేసి నాకు కాంపౌండ్ వాళ్ళకి డబ్బులు ఇవ్వండి సార్ అని చెప్పేసి అని ఆయన పట్టుబట్టి చేస్తే ఆయన ఏం చేసిందంటే, లక్కీలీ ఇంకా ఉన్న పిహెచ్సీలో అవన్నీ తిరుగుదామని చెప్పి, అప్పుడు ఇంత లేదు కదా, ఆయన కార్లో నన్ను పక్కన కూర్చోబెట్టుకొని ఐదారు పిహెచ్సీలు తిరిగింది. ఇక అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి అంతా చెప్పారు, ఇట్లా ఇబ్బందులు పడుతున్నాం సార్, పాములు వస్తున్నాయని అన్నీ చెప్తే సర్లేండి అని క్రూషియల్ బ్యాలెన్స్ ఫండ్ ఉంటుందని నాకు తెలియదు అప్పుడు దాకా. దాంట్లో వచ్చి కొంత అమౌంట్, ఎమ్మెల్యేనేమో నాకు ఇమీడియట్ సీనియర్, ఆయన రిక్వెస్ట్ చేసి కొంత అమౌంట్ అక్కడ తెప్పించి వీలైనంత వరకు కొంత ల్యాండ్ని పక్కన ఉంచి అట్లా చాలా వరకు కవర్ అయ్యేటట్టుగా కాంపౌండ్ వాళ్ళు కట్టించారు. ఆ తర్వాత థియేటర్ నాకు ఇష్టం, థియేటర్ రెనోవేషన్ చేయించారు. అక్కడ స్టార్ట్ అయింది. ఎక్కడ పోయినా కూడా థియేటర్లు, కాంపౌండ్ వాల్స్ ఎన్ని కట్టించడం కామన్గా పిహెచ్సిలో కూడా. అక్కడ నుంచి కల్లూరు వచ్చింది. కల్లూరులో థియేటర్ మొత్తం రెనోవేట్ రెనోవేట్ చేసేసి చాలా గొప్పగా అక్కడే సిజేరియన్లు హిస్టరెక్టమీలు చేసేవాళ్ళు, అంత పెద్దగా చేశారు. ఆ తర్వాత కాంపౌండ్ వాళ్ళు కట్టించింది కల్లూరు పిహెచ్సిలో కూడా. కల్లూరు ఏమో థర్టీ బెడ్ హాస్పిటల్ అక్కడ చేసినాము. ఇట్లా ప్రతి దగ్గర కూడా వీలైనంత వరకు నాకు బెస్ట్ మెడికల్ ఆఫీసర్ అవార్డు వచ్చే ముందు మంచుకొండ అర్బన్కి వచ్చింది. వేంపూర్ అని ఒక ట్రైబల్ పిహెచ్సిలో చేసిన దానికి నాకు best medical officer in the state, అంటే టూ థౌజండ్ లెవెన్లో స్టేట్ మొత్తంలో బెస్ట్ మెడికల్ ఆఫీసర్ ఇచ్చారు. అప్పుడు ఆ తర్వాత మంచుకొండకి అర్బన్ అని తీసుకుంటే.